Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే హెల్తీగా tomato sauce ప్రిపేర్ చేసుకుందాము. tomato sauce అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. సో బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ టమోటాలు తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో టమోటాలను తీసుకున్నాను. టమోటాలు అనేది చాలా రెడ్గా పండి ఉండాలి. మనకి ఇలా పండినేటివి అయితే కలర్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ టమోటాలను బాగా వాష్ చేసి చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కారానికి తగినట్టు 4 to 5 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి, హాఫ్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు వైట్ వినిగరు అండ్ పావు కప్పు వాటర్ యాడ్ చేయాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ పావు కప్పు యాడ్ చేసి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే టమోటాలు అనేది బాగా ఉడికి ఉంటాయి. ఇది అనేది పూర్తిగా చల్లారాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత నెక్స్ట్ మొత్తం అంతా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వాటర్తో సహా మొత్తం యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీకు వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మనం tomato ప్యూరీ అనేది ఏ దాంట్లో అయితే ఉడికించాలనుకుంటున్నాం సేమ్ అదే బౌల్లోనే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఈ మిక్సీ పట్టుకున్న tomato పేస్ట్ అనేది ఫిల్టర్ చేయడం వల్ల మనకు tomato సీడ్స్ అనేది మనకు సపరేట్ అయిపోతాయి. నెక్స్ట్ ఇది గ్యాస్ మీద పెట్టేసి ఉడికించుకుందాము. హై ఫ్లేమ్లో ఉడికించుకోండి ఒక 2 మినిట్స్. నెక్స్ట్ దీంట్లోకి స్వీట్నెస్ కోసం ఒక 3 టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు ఈ టైంలో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలనే చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు ఎండుమిర్చి వేసాను కదా విజిల్లో మనము ఉడికించుకునేటప్పుడు, సో మీరు ఎండుమిర్చి కాకుండా ఈ టైంలో కారం పొడి కూడా వేసుకోవచ్చు. సో ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఒకసారి చెక్ చేసుకుందాము. ప్లేట్లోకి tomato sauce అనేది వేస్తే మనకు ఫ్లూయెంట్గా కిందికి రాకుండా ఉండాలన్నమాట. చూడండి తిక్కుగా ఉంది కదా. ఈ tomato sauce లో వాటర్ కంటెంట్ అనేది ఉండకూడదు, ఇలా తిక్కుగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఈ కన్సిస్టెన్సీలో ఫ్లేమ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది, తిక్కుగా అవుతుంది అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 to 3 months వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.